భూమి హక్కులను నిరూపించుకునే క్రమంలో హక్కుదారులు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటి పరిష్కారం కోసం రెవెన్యూ అధికారులను సంప్రదించాలా లేదా సివిల్ కోర్టులో కేసు నమోదు చేయాలా అన్న అనుమానాలు ఉంటాయి. మరి ఈ యాజమాన్య హక్కులను ఎలా నిర్ధారిస్తారు? ఇందులో ఏది ఫైనల్ రికార్డ్ అవుతుందో తెలుసుకుందాం.
ఇది ఒక మిలియన్ డాలర్ ప్రశ్న అంటాం. అంటే ఏ సమస్య ఉంటే ఎవరి దగ్గరికి పోవాలి అనేది ఎవరికి పూర్తిగా అంతుపట్టని అంశం. నాకు ఏ రోజున తెలంగాణ రాష్ట్రంలోనో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనో నా భూమికి సంబంధించి ఒక చిక్కు ఉంది, నాకు పట్టా రాలేదు, నా గెట్టు సమస్య ఉంది, లేదా నా భూమి ఇంకెవరో ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు, లేదా నా భూమి పక్కోడి గెట్టులో కలిసిపోయింది, ఇట్లా వందకు పైగా భూమి సమస్యలు ఉన్నాయి, వంద రకాలకు పైగా భూమి సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఆ సమస్య ఎంత కాలంలో పరిష్కరిస్తారు అనే దానిపైన స్పష్టత లేదు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో భూములకు సంబంధించి ఒక నూట అరవై చట్టాలు ఉన్నాయి, తెలంగాణలో ఒక నూట ఇరవై చట్టాలు ఉన్నాయి. ఒక్కొక్క చట్టము ఒక్కొక్క రకంగా సమస్య పరిష్కారానికి మార్గాలు సూచించింది. అసైన్మెంట్ భూమి అయితే తహసీల్దార్ దగ్గర కేసు పెట్టుకోవాలి, సీలింగ్ మిగిలిన భూమికి సంబంధించి అయితే ఇంకొక చోట, ఇనాం భూములకు ఇంకొక చోట, అట్లా రకరకాల మార్గాల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి సమస్యని బయటపడడానికే బీహార్ రాష్ట్రం ఒక మంచి ప్రయత్నం చేసింది. నేను చాలా సందర్భాలలో బీహార్ రాష్ట్రంలో జరిగిన ప్రయత్నాన్ని చెప్ చెప్తూ వస్తుంటాను. బీహార్ రాష్ట్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది రెండు వేల పన్నెండులో. వాళ్ళు ఏమన్నారంటే, బీహార్ రాష్ట్రంలో ఏ సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, అంటే కాగితాలు ఏ కాగితాలు ఉండాలి, దాని మీద ఎంత రెవెన్యూ స్టాంప్ అంటించాలి, ఆ సమస్యని ఆ కోర్టు ఆ అధికారం ఎంత కాలంలో పరిష్కరించాలని ఒక చట్టంలో నిర్దేశిస్తూ బీహార్ భూ వివాదాల పరిష్కార చట్టం అని చేసింది. ఇప్పటికీ ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఇట్లాంటి చట్టం చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ భూ వివాదాల పరిష్కార చట్టము, తెలంగాణలో తెలంగాణ భూ వివాదాల పరిష్కార చట్టం అనే చట్టం చేసి ఏ సమస్యకి ఏ విధంగా ఎక్కడికి వెళ్ళాలి అనేది ఒక మార్గనిర్దేశం చేసినట్లయితే సమస్యలు వేగవంతంగా పరిష్కారం. ఈ రోజున ఈ కన్ఫ్యూజన్ వల్ల సమస్యలు పెరుగుతున్నాయి. మీకు చాలా ఉదాహరణలు ఉంటుంటాయి చూడండి. తహసీల్దార్ ఒక ఉత్తర్వు ఇస్తాడు, ఒక భూమి అసైన్మెంట్ భూమి అన్యాక్రాంతం అయింది, తహసీల్దార్ గారు కాలేదని ఒక ఉత్తర్వు ఇచ్చాడు, దాని మీద అప్పీల్కి ఎక్కడికి వెళ్ళాలి? ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి. కానీ చాలా సందర్భాల్లో కేసులు హైకోర్టుకు వస్తుంటాయి. గౌరవ హైకోర్టులో కేసులు చాలా ఉంటాయి కాబట్టి ఆ కేసు వంతు రావడానికి రెండేళ్ళు మూడేళ్ళు సమయం పడుతుంది. రెండు మూడేళ్ల తర్వాత గౌరవ హైకోర్టుకు ఉత్తర్వు ఉంటుంది, మీరు దీని మీద ఆర్డీఓకి అప్పీల్కి వెళ్ళాలి, సంబంధిత అధికారి దగ్గరికి వెళ్ళండి అని రెండు లైన్ల ఆర్డర్ తోటి క్లోజ్ అవుతుంది. అదే కనుక దాని ముందు సరిగా మనం గైడ్ చేసి ఉంటే రెండు మూడు సంవత్సరాలు అక్కడ కాలయాపన జరిగి ఉండేది కాదు. మనం చాలా సందర్భాల్లో మరొక ఎగ్జాంపుల్ చూస్తాం. భూమి సమస్య ఉన్న వాళ్ళు అదే సమస్యను పట్టుకొని ఎంఆర్ఓ దగ్గర పోతారు, ఆర్డీఓ దగ్గర పోతారు, జేసీ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, లోకల్ మంత్రి దగ్గరికి, సర్పంచ్ దగ్గరికి, ఇక్కడ ముఖ్యమంత్రి గారు, ఇన్ని చోట్లకి పోతారు. కానీ ఎన్ని చోట్లకి పోయినా మళ్ళీ ఆ సమా దరఖాస్తు ఎక్కడికి ఫార్వర్డ్ అయిపోవాలి, ఏ చట్టం కింద రావాలో చూసి ఆ చట్టం కింద ఎవరు అధికారి అయితే మళ్ళీ ఆ దరఖాస్తు అక్కడికే పోతుంది. సో ఇది ఒక కన్ఫ్యూజను. తర్వాత మరి బ్రాడ్గా ఎట్లా ఆలోచించాలి అంటే ఇప్పుడు ఉన్న వాటిల్లో ఎవరికి ఎక్కువ అధికారాలు ఉన్నాయి, ఎక్కడికి పోవాలనేది కనుక మనం చూడాల్సి వస్తే ఎప్పుడైనా భూమి యాజమాన్య వివాదం, దాని యజమాని ఎవరు, హక్కుదారుడు ఎవడు అనే వివాదం వస్తే అవి కేవలం సివిల్ కోర్టులే పరిష్కరించాలి. రెవెన్యూ రికార్డులో తప్పుల మీద వివాదాలు వస్తే రెవెన్యూ కోర్టులకే వెళ్ళాలి. తెలంగాణలో అయితే అవి కూడా సివిల్ కోర్టుకు వెళ్ళాలి. ఎవరైనా భూమి ఆక్రమించుకున్నారు లేదా అనేక ఎవరైనా ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఈ కేసులన్నీ కూడా సివిల్ కోర్టుకే వెళ్ళాలి. ప్రభుత్వ భూమికి సంబంధించిన వివాదాలు, అసైన్మెంట్ భూమికి సంబంధించిన వివాదాలు అయితే రెవెన్యూ కోర్టుకు వెళ్ళాలి. గిరిజన ప్రాంతాలు అయితే ఏజెన్సీ కోర్టుకు వెళ్ళాలి అనేది ఒక బ్రాడ్ డివిజన్. మన దేశంలో ఏది ఫైనల్ రికార్డు లేదు, ఏ రికార్డు ఫైనల్ రికార్డు కాదు. ఫలానా రికార్డులో నా పేరుంది కాబట్టి ఇక నేను యజమానినే అని చెప్పి భరోసాగా ఉండే పరిస్థితి భారతదేశంలో లేదు. అట్లాంటి పరిస్థితి ప్రపంచంలో ఒక తొంభై దేశాలలో ఉంది. మన దేశంలో కూడా అట్లాంటి పరిస్థితి కల్పించాలి అని ఒక ప్రయత్నం జరుగుతుంది. అలాంటి ఒక చట్టం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇటీవల కాలంలో బాగా వివాదాస్పదమైన చట్టం కూడా అదే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటే భూమి రికార్డు ఉండేలాగా, ఆ రికార్డులో ఉంటే ఇక మీరే భూ యజమాని చెప్పుకునే విధానం ఉండేలాగా ఒక చట్టం తీసుకొచ్చారు. అది ఇంకా అమలు స్టార్ట్ కాలేదు, అప్పటికే దాని పెద్ద పెద్ద చర్చ జరిగింది దానిపైన. ఈ రోజున ఉన్న భూ చట్టాల ప్రకారము భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్న రికార్డు కూడా అంతిమ సాక్ష్యం కాదు. మరి ఎట్లా నిరూపించుకోవాలి? కోర్టుకు పోతే ఏ కాగితాల ఆధారంగా కోర్టు ఆ భూమి ఎవరిదని ఎట్లా నిర్ధారణ చేస్తుందని చూస్తే, కోర్టుకి మనం యాజమాన్య హక్కుల నిరూపణ కోసం వెళ్ళినప్పుడు మనం కోర్టుకు నిరూపించాల్సింది మనకి ఏ విధంగా భూమి సంక్రమించిందో ఆ లింకులు చూపించాలి. కొనుక్కున్నావా, వారసత్వంగా వచ్చిందా, నీకు ఎవరైనా దానం ఇచ్చిండ్రా, నీకు ఏమైనా వీలునామా ద్వారా వచ్చిందా, ఆ దస్తావేజులు చూపించాలి. ఆ రిజిస్టర్డ్ దస్తావేజులు ఉండాలి. రెండవది, ఆ భూమి మన అనుభవంలో ఉంది అనడానికి సాక్ష్యాలు చూపించాలి. అనుభవంలో ఉంది అనడానికి ఏ సాక్ష్యాలు పనికొస్తాయి? రెవెన్యూ రికార్డులే పనికొస్తాయి. అడంగల్లో, పహానీనో, పాస్ పుస్తకము, టైటిల్ డీడు, ఆర్ఓఆర్ రికార్డు ఇవన్నీ కూడా ఆ భూమి మన అనుభవంలో ఉంది అని చెప్పడానికి పనికొస్తాయి. సో ఒక పక్కన యా యాజమాన్య హక్కుల నిరూపణ కోసం ఏ విధంగా భూమి వచ్చిందో నిరూపించుకునే కాగితాలు కోర్టుకు చూపించాలి. అదేవిధంగా అనుభవంలో ఉన్న కాగితాలు చూపించాలి. అంటే ప్రధానంగా ఆర్ఓఆర్ రికార్డు, మన దగ్గర ఉన్న రిజిస్టర్డ్ దస్తావేజుల ఆధారంగా, అదేవిధంగా ఇతర సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఆధారంగానే కోర్టులు ఎవరు భూమి యజమాని అని నిర్ణయిస్తుంది.